Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Rangareddy జిల్లాలో పరువు హత్య కలకలం రేపుతోంది. కులాంతర వివాహం చేసుకుందనే కోపంతో సొంత అక్కని తమ్ముడే వేట కొడవలితో నరికి చంపాడు. ఆమె ఓ కానిస్టేబుల్. చట్టాన్ని రక్షించాల్సిన ఆ వ్యక్తే సొంత తమ్ముడి చేతుల్లోనే హతమైంది. 2 నెలల క్రితం నెల్లూరు జిల్లాలో మతాంతర వివాహం చేసుకుంది అనే నెపంతో తల్లిదండ్రులే కూతుర్ని చంపి పూడ్చిపెట్టారు. ఇలా పరువు కోసం ఎన్నో హత్యలు జరుగుతున్నాయి. ప్రస్తుతం నాతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమా గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి అసలు ఎందుకు హత్యల వరకు వెళ్తున్నాయి ఫ్యామిలీ సమస్యలు, ఈ పరువు అనేది ఎందుకు ఇంత ప్రెస్టీజియస్ ఇష్యూగా మారుతుందనేది తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
చూశారు కదా, పరమేష్ తమ్ముడు అక్కని ఎంత దారుణంగా హత్య చేశాడు. నాగమణి అనే అమ్మాయి హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా వర్క్ చేస్తుంది. తను సరిగ్గా నెల రోజుల క్రితం నవంబర్ 1న శ్రీకాంత్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. పైగా వీళ్ళిద్దరిది 8 ఏళ్లగా లవ్ అంతా తెలుసు. సొంత తమ్ముడు ఈ అమ్మాయిని చంపడాన్ని మనం ఎలా చూడాలి మేడం?
అదే మానవత్వం లేని ప్రవర్తన. ఇది సొంత రక్త సంబంధం అక్క అని కూడా ఉండట్లేదండి ఈ రోజుల్లో. చిన్న మాట పట్టింపుకే దూరంగా పెడుతున్నారు. సొంత అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎవరైనా కానీ సొంత వాళ్ళనే దూరం పెడుతున్నారు చిన్న చిన్న మాట పట్టింపులకి. అది కూర్చుని మాట్లాడుకుంటే అయిపోతుంది కదా. లేదు కాసేపు దెబ్బలాడుకోండి, దెబ్బలాడుకున్న తర్వాత ఏదో కంక్లూజన్ దొరుకుతుంది కదా. లేదు అది కాదురా తమ్ముడు, అది కాదురా చెల్లి అని మాట్లాడుకుంటే కూడా ఆ పిలుపులో కూడా ఆ కన్వీనియన్స్ అనేది మనం చేయగలుగుతాం. అసలు అలాంటివి ఏమీ కూడా యాక్సెప్ట్ చేయరు, అసలు ఆలోచనలు రావు. ముందు ఫైటింగ్ చేసుకోవాలి, అది వాళ్ళకి కావాల్సింది దక్కించుకోవడం కోసం ఏమైనా చేయాలి. ఇప్పుడు చూడండి, మీరు చెప్పారు ఆ అమ్మాయి ముందు ఒక మ్యారేజ్ డివోర్స్ అయిపోయింది, పాపం 8 సంవత్సరాల నుంచి అలా పడుంది, తల్లిదండ్రులు లేరు, తన దగ్గరే ఉందనుకుందాం, పోనీ తమ్ముడి దగ్గరే కలిసి ఉంది. కనీసం 8 సంవత్సరాలు కలిసి ఉన్నారే అక్క తమ్ముళ్ళు, ఎంత బాంధవ్యం ఉంటుంది అక్కడ. ఆ బంధానికి కూడా అతను విలువ ఇవ్వలేదు అని అంటే అతను క్షణికంలో అతనికి ఏది ఇంపార్టెంటో చూడండి. ఈ సొంత ఆడపిల్ల ఇంతకాలానికి ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంది అంటే ఇంతకాలం ఎందుకు ఆగాల్సి వచ్చింది? ఒకటి డివోర్స్ అయిపోయింది, రెండోది మన జీవితం ఎలా ఉంటుందోనని పాపం ఎంతో ఎదురు చూసి ఎదురు చూసి ఇంతకాలానికి చేసుకుంది. అయితే ఎప్పుడో చేసుకునేది కదా, ఇంతకాలానికి చేసుకుంది. అది కూడా నీతో కలిసి ఉంది ఇప్పుడు ఇంతకాలం. నీకు అక్క ఏంటో, అక్క బాధలేంటో, పరిస్థితులు ఏంటో నీకు తెలుసు. ఏదో గవర్నమెంట్ జాబ్ సంపాదించుకుంది, పాపం తన కాళ్ళ మీద తను నిలబడి బ్రతుకుతుంది, నీకేమీ బర్డెన్ కాలేదు. మరి ఈ ఆస్తి గురించి ఎందుకు ఆడపిల్ల పోనీ సగం ఇచ్చేసి సగం నువ్వు ఉంచుకో, ఏదో ఒక కాంప్రమైజింగ్కి రావాలి కదా. ఏమీ లేకుండా ఆ కేవలం ఆస్తి కోసమే కాపుగాసి చంపడం అనేది చాలా దారుణమైన విషయం. అది ఆడపిల్లని చూడలేదు, అక్క అని చూడలేదు, తల్లిదండ్రులు లేరే, ఒక్కతే ఉంది కదా పాపం, ఎవరున్నారు అమ్మాయికి ఏ కష్టం వచ్చినా. వీళ్ళిద్దరు ఒకరికొకళ్ళుగా ఉండాలి. ఉంటున్నారు పాపం ఇంతకాలం నుంచి. ఇంతకాలం నుంచి ఉంటూ కూడా నువ్వు ఒక్క క్షణంలో నువ్వు ఎలా టెంప్ట్ అయిపోయావు ఈ కోపానికి? ఎలా నువ్వు ఇంత కక్షను పెట్టుకుని చంపగలిగావు? చెయ్యి ఎలా వచ్చింది, మనసు ఎలా వచ్చింది, అర్థమే కావట్లేదు. అసలు విలువలు లేవు.
దీంట్లో కులాంతర వ్యవహారంతో పాటు ఇంకొక విషయం కూడా బయటకు వచ్చింది, అదే ఆస్తి గొడవలు. ఫస్ట్ పెళ్లి తర్వాత డివోర్స్ అయిపోయింది. దాంతో తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తిని నాకొద్దులే నువ్వు తీసుకొని తమ్ముడికి ఇచ్చింది. తర్వాత ఈ అబ్బాయితో ప్రేమలో పడడం, కాస్ట్ వేరే కావడం, అయినా సరే తమ్ముడిని ఎన్ని రోజులుగా కన్విన్స్ చేస్తున్నా అతను ఒప్పుకోకపోవడంతో ఈ అమ్మాయి యాదగిరిగుట్టలో ఇద్దరు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. అయితే అప్పటి నుంచి కొంచెం నా ఆస్తి నాకు ఇచ్చేయి అని అడగడంతో కూడా అతను దీన్ని తీసుకోలేక అసలు ఆమెను డైరెక్ట్గా చంపేయడం అనే దాన్ని ఎలా చూడాలి? ఆస్తి కోసం అక్కను చంపేస్తాడా?
అదే కదా, ఆస్తి చిన్న విషయాలకే జరుగుతున్నాయండి. మీరు ఆస్తి కోసం చంపకుండా ఎట్లుంటాడు అసలు? వాడి మనసే అటువంటిది. ఇప్పుడు ఎవరు లేరు, అనాథ పిల్ల అయిపోయింది, తనే కదా చూసుకోవాలి. ఇప్పుడు ఆస్తి ఒకప్పుడు ఇచ్చింది ఓకే, మరి ఇప్పుడు తనకు కూడా అవసరం పడింది, తనదే కదా. ఇప్పుడు చట్టం కూడా ఉంది, మనం ఇచ్చిన ఆస్తిని కొన్ని పరిస్థితుల్లో వెనక్కి తీసుకోవచ్చు. పోనీ మీరిద్దరు మాట్లాడుకుని 50-50 కూడా చేసుకోవచ్చు. మరి ఆ అమ్మాయి ఉన్న పరిస్థితుల ప్రకారం తనకి అవసరం పడింది, కొంచెం కావాలి తమ్ముడు అని అడిగినప్పుడు పోనీ కొంచెం ఇచ్చి కొంచెం తీసుకుంటే బాగుంటుంది కదా. లేదు ఒక లాయర్ని అప్రోచ్ అవ్వచ్చు కదా. ఇప్పుడు ఏదైనా ఉంటాయి, రూల్స్ ఉంటాయి దానికి, యాక్ట్ ప్రకారం వెళ్ళండి. లేకపోతే అలా కాకుండా ఇలా చేయడం అనేది చాలా మానుషం. ఇప్పుడు ఆ అబ్బాయి 1 month marriage అయింది, చూసి చూసి ఇంతకాలానికి ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? సరే ఈ అమ్మాయి చనిపోయింది, లైఫ్ ముగిసిపోయింది. ఇప్పుడు ఆ అబ్బాయి బ్రతికేంటి? అసలు బాధపడతాడు కదా, తను కూడా బాధపడతాడు. ఇప్పుడు ఇతని మీద అతనికి మళ్ళీ కక్ష పెరగచ్చు, మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యన ఏమైనా జరిగితే. ఆస్తి ఆస్తి అంటే ఆస్తే ముఖ్యమైంది ఇతనికి. అంటే ఇతనికి కూడా భార్య బిడ్డలు ఉన్నారేమో మనకు తెలీదు. ఫ్యామిలీలో కూడా కొంచెం వెనక నుంచి గొడవలు ఉంటాయి, భార్యాభర్తల మధ్యన గొడవలు, మీ అక్కకి ఎందుకు ఇవ్వాలి ఆస్తి, అది ఇది అని ఏదో జరిగే ఉంటుంది ఒకవేళ పెళ్ళి అయితే కనుక. కానీ తల్లిదండ్రులు ఉంటే, నేను ఉన్నారు అని అనుకున్నాను, లేరని చెప్తున్నారు మీరు, ఉంటే కాస్తన్నా న్యాయం జరిగి ఉండేది. కానీ ఈ అమ్మాయి ఎప్పుడైతే నాకు కావాలని అడిగిందో అతను భరించలేకపోయాడు. భరించలేక కోపంతో కక్షతోటి దిగో దీనికి పాల్పడ్డాడు. ఇది ఆలోచించాలండి, చిన్నపిల్లల కథ ఇదేమన్నా, ఇది జీవితం. ఆస్తి కోసం ఎందుకు తెగతింపులు చేసుకుని దూరంగా పో, నీకు డబ్బే ఇంపార్టెంట్ అయింది కాబట్టి చంపగలిగావు. ఇక్కడ జరిగింది అది.
నాగమణి పెళ్లి చేసుకున్న శ్రీకాంత్ చెప్తున్నాడు, మేడం 8 ఏళ్లుగా ప్రేమించుకున్నాము, ఎంత వాళ్ళ తమ్ముడిని ఒప్పించడానికి ప్రయత్నించినా కానీ వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. 2020లో ఈ అమ్మాయికి కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. ఆమెకి జాబ్ వచ్చి తను ఆర్థికంగా నిలబడ్డానికి కూడా నేను ఎంతో సాయం చేశాను. మా పెళ్ళి అయినప్పటి నుంచి కూడా ప్రాణహాని ఉంది అని చెప్పి పోలీసులకు కూడా కంప్లైంట్ చేశాం, కానీ ఇంత పని చేస్తాడని అనుకోలేదని అబ్బాయి చెప్తుంటే ఎంత బాధగా అనిపించిందో. నిజంగా అసలు అబ్బాయి అక్కని అన్ని తానే నిలిచాడు, ఆస్తి దగ్గరకు వచ్చేసరికి అసలు ఈ ప్రేమ ఏమీ గుర్తురాలే. ఇలా చాలా మంది ఉన్నారు, వీళ్ళని ఎలా చూడాలంటారు?
ఎందుకనంటే ఇది ఆస్తి కోసమే జరిగింది. ఇది పరువు అని అన్నారు కానీ పరువు నాకు ఎక్కడ కనిపించటం లేదు. ఎలా అంటే ఇప్పుడు ఇంతకాలం తను ఒక్కటే కదా, ఏదో ఇంత ముద్ద తిని తన దగ్గర పడుంటుందిలే అనుకున్నాడేమో, వాళ్ళ ఫ్యామిలీకి సహాయపడుతూ తమ్ముడు పంచన అలా ఉంటుందిలే అని. కానీ వయసులో ఉన్న అమ్మాయి ఏదో రోజుకి ఏదోన్నా పెళ్లి చేసుకుని వెళ్ళొచ్చు అనే ఆలోచన అతనికి ఎందుకు రాలేదు అంటే అతను ఇలా అనుకుని ఉండొచ్చు, ఇలాగే పడుంటుందిలే దిక్కు దివాణం లేకుండా అని అనుకుని ఉంటాడు. కానీ సడన్గా ఏమైంది, జాబ్ వచ్చింది. జాబ్ రావటం వల్ల ఆమెకు ఒక సపోర్ట్ దొరికింది మనీ పరంగా.
ఆమె జీతం కూడా వీళ్ళకి రాకుండా పోతుందని.
అది కూడా ఇప్పుడు ఆ అమ్మాయికి ఎప్పుడు వచ్చింది,
20.
2020 అంటే ఒక 3-4 ఇయర్స్, 4 ఇయర్స్ అనుకుందాం. 4 ఇయర్స్ నుంచి ఆ అమ్మాయి తెచ్చిన జీతం కూడా ఇప్పుడు మీరు అన్నారు కదా నాకు థ్రెట్ ఉంది అని కేసు పెట్టారు ఏదో చెప్పారు ఇప్పుడే మీరు. అంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ అమ్మాయి 4 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తూ ఆ సంపాదన కూడా వీళ్ళకే ఇవ్వాలి అన్నట్టుగా ఇతను ఆశించి ఉంటాడు. అదేదో అక్కడ కూడా అవేవో గొడవలు జరిగినాయి వాళ్ళకి. అందుకనే ఆ అమ్మాయి బిఫోర్ మ్యారేజే పోలీస్ స్టేషన్లో అలా కంప్లైంట్ చెప్పడం జరిగిందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు అందుకనే ఇతను పెళ్లికి ఒప్పుకుని ఉండడు. ఒక కారణం ఏంటంటే ఆమె శాలరీ కూడా వీళ్ళకి ఇవ్వాలి. రెండోది ఏంటంటే బయటకు వెళ్ళింది అని అంటే ఈ ఆస్తి విషయం అనేది మళ్ళీ రావచ్చు. ఈ రెండు ఆలోచించి అతను ఆ పెళ్ళికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవటం వల్ల మళ్ళీ ఇంట్లో గొడవల వల్ల ఆ అమ్మాయి థ్రెట్ ఉందని చెప్పి కేసు పెట్టింది. అయినా కూడా వీళ్ళు లెక్క చేయకుండా పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అతను ఊహించినట్టుగానే ఈవిడ నా ఆస్తి నాకు తిరిగి ఇవ్వమని అడిగింది. అంటే ఈవిడ పోలీస్ డిపార్ట్మెంట్లో 4 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తుంది, కొంచెం లా అండ్ ఆర్డర్ అన్నీ తెలిసి ఉండాలి తనకి కూడా. ఒకసారి అంతా ఆస్తి నువ్వు తీసేసుకో తమ్ముడు అని ఏ పరిస్థితుల్లో అని ఉంటుందంటే నా జీవితం ఇలా అయిపోయింది, పిల్లా పాప గలవాడు ఒకవేళ పెళ్ళి అయితే తమ్ముడన్నా సుఖపడతాడులే ఇచ్చేద్దాంలే, లేకపోతే అతనికి జాబ్ లేదు పొల్లే అతనికి ఇచ్చేద్దాం అని అనుకుని ఉండవచ్చు ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు తనున్న పరిస్థితుల్లో తనకు కూడా అవసరం పడుతుంది. మ్యారేజ్ అయింది, తనకి పిల్లా పాప పుట్టచ్చు, కానిస్టేబుల్ ఉద్యోగం అంటే పెద్ద జీతాలు ఏమి కాదు, తనకి కూడా ఒక ఆసరాగా ఉంటుంది కదా ఆస్తి అనేది. అందుకని చెప్పి నాకు మళ్ళీ ఇవ్వు తమ్ముడు అని అడిగి ఉండొచ్చు. కానీ వీళ్ళు ఆ అమ్మాయి అయినా సరే ఒక లాయర్ని అప్రోచ్ అయ్యి ఒక సలహా తీసుకున్నట్టయితే బాగుండేది. లేదు ఇద్దరు కూర్చుని తమ్ముడు నాకు కూడా అవసరమే కదా, మ్యారేజ్ అయింది, నేనేమైనా పెద్ద వయసేం కాదు కదా, నాకెంతో జీవితం ఉంది, నాకు కూడా అవసరం పడుతుంది కదా, చెరిసగం తీసుకుందాము అనన్నా అని ఉండాల్సిందే. వాళ్ళ మధ్యన మరి సయోధ్య కుదరలేదేమో, ఇలా జరిగిపోయింది.
ఎంత స్వార్థం మేడం. ఆ అమ్మాయి ఆస్తి కావాలి, ఆ అమ్మాయి జీతం కావాలి, ఆ అమ్మాయికి నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు.
సర్వీసెస్ కూడా కావాలి.
ఆమె సర్వీసెస్ ఇంట్లో అన్ని పనులకి వాడుకోవచ్చు. పైగా ఆమె కంటే వెనక పుట్టినవాడు ఈ తమ్ముడు.
ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నారు జనం అసలు.
వెనక పుట్టినా కానివ్వండి, పాత రోజుల్లో అన్నలు పెత్తనం చేసేవారు. ఇప్పుడు తమ్ముళ్ళు కూడా చేస్తున్నారు. ఎందుకనంటే ఇది పుట్టింటి నుంచి ఆలోచిస్తే నేనే దిక్కు అన్నట్టుగా ఒక ఇంప్రెషన్లో ఉంటారు. కానీ ఈ రోజుల్లో ఎవరు అన్నదమ్ములే దిక్కు, మా అమ్మా నాన్న తర్వాత ఈ అన్నయ్య దిక్కు, ఈ తమ్ముడే దిక్కు అని ఏ ఆడపిల్ల అనుకోవట్లేదు. ఆ పరిస్థితి కూడా లేదు. ఎవరెళ్ళి అన్నదమ్ముల మీద ఆధారపడుతున్నారండి? అమ్మ నాన్న ఉంటే వెళ్తారేమో, ఆధారపడతారేమో. అన్నదమ్ముల మీద ఎవరు వాళ్ళ ఇళ్ల మీద పడి వాళ్ళ ఇళ్లలో కూర్చుని మన బరువు బాధ్యతలన్నీ వాళ్ళ మీద పెట్టిన వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? 1-2 కేసులు ఎక్కడన్నా ఉన్నాయో మనం చూడలేదు, వినలేదు. అవి కూడా ఎక్కడన్నా ఉంటాయేమో. కానీ ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరు కూడా అలా ఉన్న ఆడపిల్లల ఆత్మాభిమానాన్ని చంపుకుని ఏ ఆడపిల్ల ఉండదు. ఇతను మరి పెళ్ళైన అతనైతే వీళ్ళ పిల్ల పాపలకి సేవలు చేస్తూ తన శాలరీ వీళ్ళకి ఇస్తూ అలా పడుంటుందిలే అనుకున్నాడు. అందుకని 8 సంవత్సరాలు వాళ్ళకి ఇబ్బంది రాలేదు. ఇప్పుడు ఎప్పుడైతే పెళ్లి చేసుకుందో అందుకే పెళ్లికి అడ్డం పెట్టాడు. ఇప్పుడు ఈ ఆస్తి అడిగింది కాబట్టి రెండు కలుపుకుని ఫినిష్ చేశాడు.
అక్క కులం కాని వ్యక్తిని పెళ్లి చేసుకుంటే పరువు పోయిందంట. మరి ఇప్పుడు అక్క ప్రాణాలు తీస్తే ఈ పరువేది?
అదే అంటున్నా, ఇప్పుడు కులాంతర వివాహం చేసుకుంటే ఎంతమంది మతాంతర వివాహాలు, దేశాంతర వివాహాలు ఎన్ని చేసుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఎక్కడా ఎవరికి అబ్జెక్షన్ లేదు, చేసుకునే వాళ్ళకి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ ఎవరికి కానీ. తమ్ముడికి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది పరువు? పోనీ తల్లిదండ్రులు బ్రతికున్నారా అని అనుకుంటే వాళ్ళు లేరు. వాళ్ళు లేనప్పుడు నీకు పరువు ఎక్కడి నుంచి పోయింది? నువ్వు ఇప్పుడు చంపడం వల్ల నువ్వు నీ చేత్తో నీ పరువు నువ్వు సొంతంగా తీసుకున్నావు. మీ అక్క పెళ్లి చేసుకుంటే మీ కుటుంబ పరువు పోయిందేమో కానీ ఇప్పుడు నీ పరువే పోయింది. నువ్వు ఎక్కడుంటావు ఇప్పుడు? నువ్వు జైల్లోనే ఉంటావు. నీకు భార్య బిడ్డలు ఉంటే వాళ్ళ గతి ఏంటి ఇప్పుడు? ఇప్పుడు ఆ అమ్మాయి బ్రతికి ఉన్నా లేకపోయినా అది చట్ట ప్రకారం అయితే అసలు ఆ అమ్మాయికి సగం ఆస్తి రానే వస్తుంది కదా. లేదు కాబట్టి అది వేరే విషయం, కానీ ఆ చట్టపరంగా అయితే ఆ అమ్మాయికి వెళ్ళాలి కదా కొంచెం. మరి దాన్ని ఉల్లంఘించి నువ్వు ఎలా చంపావు? అది హక్కు కదా. అది హక్కుని నువ్వు ఎలా తీసేస్తావు? ఆ హక్కుని అడిగినందుకు నువ్వు చంపేస్తావా? నువ్వు స్వయంగా నీ చేత్తో నీ పరువు నువ్వే తీసుకున్నావు, ఆ హక్కునేమో ఉల్లంఘిస్తున్నావు. రెండు తప్పులు నీ దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు నీకు లైఫ్ టైం పడుతుంది కదా జైలు శిక్ష.
హత్యకు గురైన నాగమణి కానిస్టేబుల్ మేడం, చట్టాన్ని రక్షించే ఓ పోలీసు. ఆ అమ్మాయి యూనిఫామ్ ధరించి ఎంతో మందికి ధైర్యంగా అండగా నిలబడుతుంది. అలాంటిది ఇప్పుడు ఆ అమ్మాయి ప్రాణాలకే రక్షణ లేకపోయింది. అంటే ఆడదైతే చాలు, ఈ కాకి అయినా సరే ఇంకేదైనా సరే ఆ అమ్మాయిని కడతేర్చడానికి కూడా వెనకాడట్లేదు. అంటే ఆడవాళ్ల పట్ల ఉన్న ఇది అలుసు కావచ్చేమో, చిన్న చూపు కూడా కావచ్చు, అసూయ కూడా.
అసూయ కూడానండి, అసూయ కూడా సిబ్లింగ్స్ మధ్యన 100% అసూయ ఉంటుంది. ఇది ప్రూవెన్. ప్రతి ఇంట్లో కూడా కలిసినట్టే ఉంటారు, లోపల మనసులో దూరెవరు చూడరు. కానీ అప్పుడప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలు, చేసే పనులు, ట్రీట్మెంట్, వాళ్ళు వీళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్ బట్టి మనం తెలుసుకోవచ్చు అసూయ ఉందా, ప్రేమ ఉందా అనేది. ఖచ్చితంగా ఉంటుంది. ఆ అసూయ వల్ల కూడా చేస్తారు. ఎందుకు ఇన్నాళ్ళు నా దగ్గర పడి ఉంటుందిలే అనుకున్నాడు, ఇప్పుడు కొత్తగా ఉద్యోగం వచ్చింది, లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఆస్తి అడుగుతుంది, వాడికి జీర్ణం అవ్వటం లేదు. డైజెస్ట్ అవ్వక ఆ అమ్మాయిని తీసేయాలనుకున్నాడు, తీసేశాడు.
అసలు చట్టాన్ని న్యాయాన్ని ఎంత తక్కువ చూసినట్టు. ఏంటి మేడం, ఆ అమ్మాయి సొంత ఊరికి వెళ్ళింది ఆదివారం వీక్ ఆఫ్ కావడంతో రాయపోల్ అనే విలేజ్కి వెళ్ళి స్కూటీపై వస్తుంది మార్నింగ్ డ్యూటీ కోసం అని చెప్పి వస్తుంటే కారుతో అడ్డం పెట్టి స్కూటీని కింద పడేసి కొడవలతో నరికి చంపాడు. అసలు ఆ హత్య జరిగిన విధానం చూడండి. అంటే పోలీసు, ఆ అమ్మాయే ఒక పోలీసు, తర్వాత పోలీసులు ఉంటారు, చట్టం ఉంటుంది, న్యాయస్థానాలు ఉంటాయి, శిక్షలు పడతాయి. ఈ భయం ఎక్కడా లేదంటారా జనానికి ముందు?
వాడికి లేదు. అది ఏంటంటే వాడికి కక్ష ముందు ఏమీ కనిపించట్లేదు. ఇప్పుడు పరువు పోయింది, పరువు పోయింది కులాంతర వివాహం అని అతను గుండె బాదుకుంటున్నప్పుడు ఇప్పుడు తను చేస్తున్న పని పరువు పోదా అని ప్రశ్నించుకోలేదు అతను. భార్య బిడ్డలుంటే ఒకవేళ వాళ్ళైనా గుర్తొచ్చి ఉండాలి. పెళ్లి కాకపోతే అది వేరే విషయం. ఇప్పుడు పెళ్ళి అయినా అవ్వకపోయినా అతని జీవితం అయితే ఇంకా జీవితం లేదు అతనికి.
ఎంతకీ తన పంతం నగ్గించుకోవాలనుకున్నాడే గాని భవిష్యత్ ఏంటి అని
కోపం, అసూయ, కక్ష మనిషిని నిలబడినివ్వదు, కుదిపేస్తుంది అనమాట. అది తీరిపోవాలి. నేనేమైనా అయిపోయిన వాడు అంత చూస్తా అంటారు కదా, అది ఆ తృప్తి కావాలి, ఆ పైశాచిక ఆనందం కావాలన్నమాట. ఏమైపోయినా పర్వాలేదు, నాకు అది కావాలి అంతే.
మేడం ఇంకొకటి, నెల్లూరు జిల్లాలో 2 నెలల క్రితం కన్న తల్లిదండ్రులే కూతురి పాలిట కాల యముళ్ళలా మారాడు మేడం. ఇద్దరు అసలు ఆ పిల్లని చంపేసి పూడ్చిపెట్టారు, ఎవ్వరికీ తెలియకుండా చేశారు. ఇంకా నయ్యం చుట్టుపక్కల వాళ్ళు ఎవరో పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మిస్సింగ్ కేసు కాస్త అది మర్డర్ కేసు అని తేలిందనమాట. ఆ అమ్మాయి శ్రావణి అనే అమ్మాయి భర్తతో విడాకులయ్యి ఇలాగే 6 ఏళ్లుగా ఇంట్లో ఉంటుంది. అలాగే ఏదో కూరగాయల షాప్ పెట్టుకొని నడుపుకుంటుంది. ఆ అమ్మాయి ఒక భాష అనే అతనితో ప్రేమలో పడింది. తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అంతే, తల్లిదండ్రులకి కోపం వచ్చింది, ఎవరికి చెప్పకుండా అమ్మాయిని చంపేసి పూర్తి చేశారు. ఎలా చూడాలంటారు? ఏంటి ఈ కులం మతం అనేది ఇంత అవసరమా?
అదే కదా మరి వాళ్ళు అనుకుంటారు. ఏదో ఒక చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా ఒక పేరు వస్తుంది అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నిజంగా ఇదని కాదు. దాంతో వాళ్ళ గర్వం పెరిగిపోతుంది. ఆ ఊళ్ళో కొంచెం పెద్ద మనిషిగా చలామణి అవుతూ ఉంటారు. దాంతో ఇలాంటి పనులు జరిగినప్పుడు ఆ ఊరు మొత్తానికి తనొక్కడిదే పరువు పోయినట్టు, అదేదో నిజంగా ఆ పని చేస్తే పరువు పోయినట్టు అలా ఫీల్ అయిపోతారు. దానికి తోడు సినిమాలు ఒకటి. ఇప్పుడు మూవీస్లో మనం చూస్తున్నాం కదా, అమ్మాయి వేరే వాళ్ళని లవ్ చేసినా వెళ్ళినా ఏం చేస్తున్నారో మనం చూస్తున్నాం. అవొకటి ఇన్స్పిరేషన్ అయిపోయింది బాగా చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి సినిమాలు అనేది బాగా ఇన్స్పిరేషన్ అయిపోయింది. ఇంకా ఈ ఈ రకమైనటువంటి ఫీలింగ్స్ తోటి మా పరువు పోయింది, మా పరువు పోయింది అని, అది కులాంతర వివాహం, మతాంతర వివాహాలు ఇవన్నీ కూడా వాళ్ళకి డైజెస్ట్ అవ్వటం లేదు. ఇప్పుడు అందరూ కూడా చేసుకుంటున్నారు, నేను ఇందాక చెప్పినట్టు అన్ని రకాల పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అది చేసుకోవడం కరెక్టా అంటే ఒక రకంగా కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదు అంటే వాళ్ళ అలవాట్లు, లైఫ్ స్టైలు, ఏదైనా A to Z తీసుకుంటే ఎందులోనూ కూడా బ్యాలెన్స్ కుదరదు కాబట్టి ఆచార వ్యవహారాలైనా ఏదైనా వద్దు అని అంటారు పెద్దవాళ్ళు. కానీ ఈ రోజులను బట్టి మేము అడ్జస్ట్ అవుతాము, మేము చేసుకుంటాము అని అంటున్నప్పుడు పోనీ వెళ్ళనివ్వండి, చేసుకోనివ్వండి, చంపేయడం అవసరమా? కానీ చంపితే కానీ వాళ్ళ పరువు నిలబడదు, వాళ్ళ పగ చల్లారదు.
మనము ఈ పరువు హత్యల గురించి మాట్లాడుకునేటప్పుడు ఖచ్చితంగా అమృత ప్రణయ్ గురించి మాట్లాడుకోవాలి. ప్రేమ, కులాంతర వివాహం అనే దాంతో అసలు ప్రణయ్ అనే అబ్బాయిని మారుతీరావు అమృత తండ్రి ఎలా చంపించాడో మనకు తెలిసిందే. కూతురు 5వ నెల ప్రెగ్నెంట్. వాళ్ళిద్దరూ హాస్పిటల్కి వెళ్ళొస్తుండగా కిరాయి హంతకులు దారుణంగా ప్రణయ్ని చంపారు. ఆ తర్వాత అమ్మాయికి డెలివరీ అయింది. కోర్టులు, కేసులు, ఇప్పుడు పరువు పోతుందని మళ్ళీ మారుతీరావు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు అమృత కొడుకుతో ఒంటరిగా జీవిస్తోంది. ఇంకొకటి ఏంటంటే ఆ కొడుకు పరిస్థితి కూడా మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు మేడం.
అవునా?
అవును, అసలు అబ్బాయి ఆరోగ్య పరిస్థితి అంతగా సరిగ్గా లేదు మిగతా పిల్లల. ఎందుకంటే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మొత్తం ఎంతో ఆవేదనతో బతికింది, అలా బతికిచ్చింది కాబట్టి అసలు మనం ఈ అమృత అలాగే మారుతీరావు, ప్రణయ్ వీళ్ళ ఎపిసోడ్ని ఎలా చూడొచ్చంటారు?
అది అప్పట్లో 2 రాష్ట్రాలని బాగా కుదిపేసింది ఆ సంఘటన. ఇప్పుడు ఆ అబ్బాయిని చంపడం అనేది ఒక తప్పు. ఈ ఒక అమ్మాయిని చంపినా తప్పే, అబ్బాయిని చంపినా తప్పే. జంటలో ఒకళ్ళని విడదీసినట్టే కదా. రెండోది తనెక్కడుంటాడు? జైల్లోనే ఉంటాడు. మూడోది పోయింది పరువు కానీ డబ్బు కానీ మనిషి కానీ తిరిగి రాదు. ఇవన్నీ తెలుసుకోకుండా అతను పెద్ద మనిషి అయి ఉండి కూడా అతను ఆ అబ్బాయిని చంపించాడు. ఆ అమ్మాయి ప్రాణప్రదంగా, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన అబ్బాయిని నువ్వు చంపినంత మాత్రాన ఈ అమ్మాయి వెంటనే నువ్వు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసేసుకుంటుందా? పైగా ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, అది కూడా 5-6 నెలలు ప్రెగ్నెంట్ అమ్మాయి. ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఏం చేద్దామని నువ్వు అలా చేసావు? చాలా అంటే చాలా సెన్సేషనల్ న్యూస్ అయింది అప్పట్లో. ఎవ్రీడే అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పటికీ కూడా పాపం అమ్మాయి ఒంటరి పోరాటం చేస్తుంది. అప్పుడప్పుడు దాంట్లో కనిపిస్తూ ఉంటుంది మనకి, రీల్స్ ఇన్స్టాలో కనిపిస్తూ ఉంటుంది.
వీడియోస్ పెడుతూ ఉంటారు.
బాధేస్తుంది నాకు. ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ప్రేమించుకుంటే చంపేస్తే ఏం దొరుకుతుంది? దీని మీద అసలు పబ్లిక్ టాక్ చేయాలని కూడా ఉంది నాకు.
నిజం మేడం.
ఇప్పుడు మీకు ఏం దొరికింది చెప్పండి అని ఒక్కొక్కరిని అడగాలనిపిస్తుంది. అంటే మాకు తృప్తి దొరికింది అని అంటే దానికి మనం ఏం చేయలేం, వాళ్ళ పైశాచికత్వం అది.
పైగా ఈ రోజున్న కోపం రేపటికి ఉంటుందా?
ఉంటుందా? పైగా అతను కూడా ఒక పశ్చాత్తాపంతో కూడా చనిపోయాడని మనం విన్నాం. ఆ మారుతీరావు అనే ఆయన.
అవును,
ఇప్పుడు భార్యకి బాధే కదా, మరి ఆ కూతురికి బాధే కదా, ఆ పుట్టిన వాడికి బాధే కదా. ఇప్పుడు ఎవరికి ఎవరు అందరూ అనాథలయ్యారా లేదా?
కరెక్టే మేడం. కూతురికి భర్త లేడు, తల్లికి భర్త లేడు, ఇక్కడ మనవడికి తండ్రి లేడు, కూతురికి తండ్రి లేడు. ఏంటి మేడం, ఎవరు ఏం సాధించారు?
ఎవరికి ఎవరు ఎలా అయిపోయారో చూడండి. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రణయ్ ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి తల్లిదండ్రులు చాలా మంచివాళ్ళు పాపం. వాళ్ళు చాలా బాగా ఈ అమ్మాయిని చూసుకుంటున్నారు, చేస్తున్నారు.
కడుపులో పెట్టుకొని చూసుకున్నారు.
మరి మంచివాళ్లే కదా! మంచివాళ్ళు అయినప్పుడు నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? నీ కులం నీకేం పెట్టింది? ఎవరైనా సరేనండి, ఈ కులాలు మనం సృష్టించుకున్నవే. అది ఆయా పనుల రీత్యా అలా అలా పెట్టారు, ఈ కులం, ఈ కులం, ఈ కులం అని.
అంతే, అందరం ఒకలాగానే ఉన్నాం కదా, ఎందుకు ఇలాగా వాళ్ళు దాంట్లోనే జీవిస్తున్నారు, దాంట్లోనే జీవిస్తున్నారు, ఎందుకు అర్థం కాదు. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, మార్పుని ఆహ్వానించుకోవాలి. ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెరిగింది, అన్నీ మారిపోయినాయి చూడండి. ఒక 2 సంవత్సరాల క్రితం ఉన్నవేవి ఇప్పుడు లేవు, ఇప్పుడున్నవి ఇంకొక 5-6 నెలలకు ఉండటం లేదు. మరి ఇన్ని మార్పుల్ని సమాజంలో మీరు యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఈ విషయాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు కదా? పిల్లలకి ఇష్టమైంది ప్రతిదీ కొనిపెడతాం కదా చిన్నప్పటి నుంచి. మరి ఇష్టమైన తన లైఫ్ పార్ట్నర్ని తను ఎంచుకున్నప్పుడు ఎందుకు మీరు అది ఇవ్వలేకపోతున్నారు? సరే, మీరు అమ్మాయి ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆ అబ్బాయి ఏమన్నా వచ్చి మీ ఇంట్లో ఉంటాడా? నిత్యం ఆ అబ్బాయిని మీరు చూసుకుంటూ ఆ అబ్బాయిని ఎదుర్కొంటూ ఉండాల్సిన అవసరం ఉందా? వాళ్ళు ఎక్కడ ఉంటారు, అప్పుడప్పుడు వస్తుంటారు, వెళ్తుంటారు. మీరు నిత్యం వాళ్ళని చూస్తూ వాళ్ళతో గొడవ పడే సిచ్యువేషన్ అయితే లేదు కదా. మరి ఇంకెక్కడ సమస్య వస్తుంది మీకు? ఓకే, మీ అమ్మాయిని బాగా చూసుకోవట్లేదా? చూసుకుంటున్నారు కదా, మరి ఇంకెక్కడ మీకు ప్రాబ్లం ఉంది? కులమా? అదేదో కంటికి చూపించండి.
రక్తం పంచుకు పుట్టిన బిడ్డల కంటే కూడా అక్కరకు రాని సమాజానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అనిపిస్తోంది. మీరేమంటారు?
అది కూడా కరెక్టే. ఇప్పుడు ఇదే చెప్పాను, ఏదన్నా ఒక చిన్న పని చేసి హైలైట్ అయ్యారే అనుకోండి, అక్కడ పెద్ద మనిషిగా చలామణి అయిపోతుంటారు. అవునా? ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే పొగిడే బట్టరాజులు ఎక్కువ ఉంటారు చుట్టుపక్కల. ఎందుకంటే వాళ్ళతో ఒక పని చేయించుకోవాలంటే పొగడాలి. ఆ పొగడతలకి వీళ్ళు ఏం చేస్తారంటే ఏనుగంత అయిపోయినట్టు ఫీల్ అయిపోయి ఉబ్బిపోయి చాలా గొప్పగా వాళ్ళకి వాళ్ళు ఫీల్ అయిపోతారు. నేను సమాజంలో ఇంత పెద్ద మనిషిగా నేను చలామణి అవుతున్నాను.